ప్రజలకు పాలనా సౌలభ్యం కొరకు కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లను ఏర్పాటు చేయడం జరిగిందని ప్రకాశం జిల్లా కలెక్టర్ పి రాజాబాబు తెలియజేశారు. అద్దంకిలో నూతనంగా ప్రారంభమైన సబ్ డివిజన్ రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయాలను బుధవారం ఆయన పరిశీలించారు. తహసీల్దార్ కార్యాలయంపై బాపట్ల జిల్లా పేరు తొలగించి ప్రకాశం జిల్లా పేరును ఏర్పాటు చేయించారు. అద్దంకి డివిజన్ పరిధిలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలపై బాపట్ల జిల్లా పేరు తొలగించి ప్రకాశం జిల్లా పేరు చేర్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. నూతన సంవత్సరం ప్రారంభం నుంచి రెవెన్యూ డివిజన్ పరిధిలోని ప్రజలు రెవెన్యూ సంబంధిత కార్యకలాపాలు వినియోగించుకోవచ్చని కలెక్టర్ తెలియజేశారు.
తీసుకున్నావా ఫోటో?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
రాలేదు సార్. పాపులేషన్ టోటల్ వన్ నైంటీ మండల్ని లెవెన్ విలేజెస్ని ఫామ్ అయింది సార్.
ఉమ్,
సో పట్టణాల్లో మూడు లక్షల ఇరవై మూడు వేలు సార్.
ఉమ్.
బొందల్లో రెండు లక్షల పదివేలు సార్.
ఉమ్. మొత్తం టెన్ మండల్స్ ఇందులో.
అవును సార్, టెన్ మండల్స్ ఉన్నాయి సార్.
ఉమ్. ఓకే, కూర్చోమ్మా. మన స్టాఫ్ ఎవరు ఎవరు డివిజన్స్ ఫామ్ అయ్యి ఆ, కొన్ని మండలాలు ఆ, కూడా కొన్ని డివిజన్స్లో యాడ్ అవ్వడం ఇవంతా కూడా జరిగింది. అందులో భాగంగా మన ప్రకాశం జిల్లాలో ఆ, అద్దంకి ఆ, అద్దంకిని ఆ, మన ప్రకాశంలో కలపడం జరిగింది. దాన్ని కలపడమే కాకోకుండా దాన్ని సెపరేట్గా ఒక డివిజన్ చేయడం జరిగింది. కొత్త డివిజన్ చేశారు. అందులో దర్శిలో ఉన్నటువంటి దర్శి కాన్స్టిట్యున్సీలో ఉన్న మండలాలు కూడా దీనికి యాడ్ అయ్యి మొత్తం టోటల్గా పది మండలాలతో కలిపి ద- ఇక్కడ అద్దంకి డివిజన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో మార్కాపురాన్ని కూడా ఒక జిల్లాగా చేయడం జరిగింది. మార్నింగ్ యాజ్ ఇన్ఛార్జ్ కలెక్టర్గా అక్కడ ఛార్జ్ తీసుకుని ఆ, నాదే అదే సమక్షంలో మన ఎస్పీ గారిని కూడా ఛార్జ్ తీ- ఛార్జ్ తీసుకునేలాగా మనం అక్కడ ఏర్పాట్లు చేసి నా ఈరోజు ఆ, ఇక్కడ అద్దంకిలో కూడా కొత్తగా వచ్చింది కాబట్టి మా ఆర్డీఓ కూడా నేను దగ్గరుండి ఈ డివిజన్లో కూర్చోబెట్టడం అనేది ఒక సాంప్రదాయంగా చేయడం అనేది జరిగింది. సో ఈ రోజు నుంచి కూడా ఇది అమల్లోకి వస్తుంది. సో ఆ, ప్రజలకి దగ్గరగా ఉండాలనే, పాలన దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఈ డివిజన్స్ అనేది జరిగింది. యాక్చువల్గా ఎస్ట్ వైల్ ప్రకాశంలోనే ఇవన్నీ కూడా ఇంతకుముందు ఉన్నాయి. సో ప్రకాశం కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి అటు డిస్టిక్ హెడ్ క్వార్టర్ దగ్గరగా ఉంటుంది. వాళ్ళ పాలన కూడా డివిజన్ పెట్టడం వల్ల ఆఫీసర్స్ కూడా దగ్గరలో ఉంటారు. సో అన్ని రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. సో ఈ అద్దంకి డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈ సౌకర్యాలను కూడా ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా ఆఫీసర్స్తో కోఆపరేట్ చేసి వాళ్ళకు కావాల్సినటువంటి పిటిషన్స్ ఏమున్నప్పటికీ కూడా అవన్నీ కూడా త్వరితగతిన పరిష్కరించడానికి ఆఫీసర్స్ అందరూ కూడా ఎల్లవెల్ల అవైలబుల్ ఉంటారు. సో మనకి పీజీఆర్ఎస్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో జరుగుతుంది. సో ఎక్కువగా మనకు వచ్చే సమస్యలన్నీ కూడా రెవెన్యూ మీదే ఉన్నాయి. వచ్చిన సమస్యల్లో ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ రెవెన్యూలు ఉన్నాయి. సో రెవెన్యూ సంబంధించి ఇప్పుడు మనం రెవెన్యూ క్లినిక్స్ అని పెట్టాం. సో రెవెన్యూ క్లినిక్స్ అని పెట్టాం కాబట్టి అది జిల్లాలో ఈ నెలంతా కూడా ఆ రెవెన్యూ క్లినిక్స్ అక్కడ జరుగుతాయి. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ రెవెన్యూ క్లినిక్స్లో ఆఫీసర్స్ అందరూ ఉంటారు. అసలు ఎలా జరుగుతుంది ఫంక్షనింగ్ అనేది మనకు ఉన్నటువంటి తహసీల్దార్స్ కూడా వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. ఆ తర్వాత ఒక వన్ మంత్ అయిన తర్వాత అవే క్లినిక్స్ మనకి ఇక్కడ డివిజన్ స్థాయిలో పెట్టడం అనేది కూడా జరుగుతుంది. సో అల్టిమేట్గా ఏంటంటే పాలన ప్రజలకి దగ్గరలో ఉండాలనే ఉద్దేశం ఒకటి, ప్రజల సమస్యల్ని పరిష్కరించి వాళ్ళ సంతృప్తి స్థాయిని పెంచాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ రకమైనటువంటి డివిజన్స్ ఏర్పాటు చేయడం కానీ.